నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మాదక ద్రవ్యాలు, మద్యం అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని చెప్పేసి, అలాగే మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేసే వారి కోసం కఠినమైన శిక్షలు ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పి కువైట్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్ ప్రధానమంత్రి గారు కానీ, కువైట్ ఉప ప్రధానమంత్రి గారు కానీ ఎవరైనా మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేసి కువైట్ యువకుల భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారిస్తే అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఎన్ని హెచ్చరికలు చేసినా సరే, ఎంతమందికి ఉరిశిక్షలు వేసినా సరే ఎటువంటి మార్పు కనిపించడం లేదు. ఏదో ఒక మార్గాన మాదక ద్రవ్యాలు కువైట్కు వస్తూ ఉన్నాయి. తాజాగా రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, మాదక ద్రవ్యాల వ్యాపారులను అరెస్టు చేసి వారికి విధించిన శిక్షల గురించి హైకోర్టు తన యొక్క తాజా గణాంకాలను విడుదల చేసింది. హైకోర్టు గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పన్నెండు మంది మాదక ద్రవ్యాల డీలర్లు మరియు సైకోట్రోపిక్ పదార్థాలకు వ్యాపారం చేస్తూ ఉన్న పన్నెండు మందికి మరణశిక్షలు జారీ చేయబడ్డాయని చెప్పేసి తన యొక్క తాజా గణాంకాలలో వెల్లడించింది. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కేసులో యాభై తొమ్మిది మందికి జీవిత ఖైదు శిక్ష విధించామని చెప్పేసి, రెండు వేల ఇరవై మూడులో మాదక ద్రవ్యాల నేరాలకు సంబంధించి మొత్తం ఆరు వేల తొమ్మిది వందల పదకొండు శిక్షలు విధించబడ్డాయని చెప్పి, ఇందులో ఆరు వేల ముప్పై నాలుగు నేరారోపణలు ఉన్నాయి. ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది నిర్దోషులతో సహా పద్దెనిమిది వందల తొంభై మూడు మంది వాయిదా వేసిన కేసులు ఉన్నాయని చెప్పేసి హైకోర్టు తన యొక్క తాజా గణాంకాలలో వెల్లడించింది. కాబట్టి కువైట్లో ఉన్న ఎవరైతే కువైటీ పౌరులు కానీ, ప్రవాసులు కానీ, మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండన్నా. ముఖ్యంగా మీరు కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళినా, ఇండియా నుంచి కువైట్కు వచ్చినా సరే ఇతరులు ఎవరైనా లగేజీ ఇస్తే దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తీసుకోండి. లేకపోతే గానీ ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.